హాయ్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో చూపించేది ఇల్లు స్లాబ్కి రెడీ అయిందండి. ఇది జామ్ విలేజ్కి సంబంధించింది. జాం విలేజ్నిర్మల్ డిస్టిక్. ఇది మెయిన్ ఎంట్రీ అండి. ఇది తూర్పు దర్వాజా. ఇది హాలు. ఇది డైనింగ్. ఉత్తరం దర్వాజా, తూర్పు దర్వాజా రెండు పెట్టాము. ఇది పూజా రూము. పూజా రూమ్ కూడా దర్వాజా పెట్టాము. దీని కిటికీలు వచ్చేసి యూపీవీసీ. ఇప్పుడు గోడలలో గ్రిల్స్ పెట్టి వదిలిపెట్టాము, గట్టి ఉంటాయని. ఇది స్టోర్ రూము. స్టోర్ రూమ్ మీద స్లాబ్, ఎందుకంటే ఏమన్నా సామాన్ పెట్టుకోవడానికి. ఇది కిచెన్. కిచెన్లోకి వెళ్ళి ఓనర్ రిక్వెస్ట్ మీద ఒక దర్వాజా పెట్టాము. దీనికి మొత్తం 6 విండోలు ఉన్నాయి, యూపీవీసీ విండోస్. హాల్లో ఒకటి, కిచెన్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి. ఇది స్టోర్ రూమ్ అండి. కిచెన్ నుంచి బయటకు వెళ్తున్నామండి. ఇది ముంగట కనిపించేది డైనింగ్. ఇది హాలు. బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. బెడ్రూమ్లో హాల్లో కనిపించద్దని పెట్టాము. బెడ్రూమ్లో ముంగట ఇది ఒక స్టోర్, చిన్నది వాషింగ్ మిషన్ కానీ వాష్ బేసిన్ కానీ పెట్టుకోవడానికి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది యూపీసీ విండో. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ బాత్రూము. దీనిపైన కూడా రోడ్డు పోసాము స్లాబ్ సామాను పెట్టుకోవడానికి. పిల్లర్ టు పిల్లర్ గోడలు అనేటి ఫైనల్ చేశామండి. మధ్యలో పిల్లర్ టు పిల్లర్ లేని మాత్రము 7 ఫీట్ల వరకు లేపి ఆపాము. అది స్లాబ్ అయిపోయిన తర్వాత సెంటర్ని ఇప్పిన తర్వాత వేయాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూము. ఇది మినీ స్లాబ్ సామాన్ పెట్టుకోవడానికి. ఇది హాలు. కిచెన్లో దర్వాజా ఎందుకు పెట్టామంటే ఎమర్జెన్సీ పర్పస్ బయటకు వెళ్ళడానికి, అది ఓనర్ రిక్వెస్ట్ మీద పెట్టాము. ఇది బయటకు వెళ్తే ఈయనకు మెట్లు వచ్చేసి వాయువ్య మూలకు వేస్తున్నామండి. ఇది మెట్ల ప్లేసు.
తూర్పు పడమర కార్నర్ని వాయువ్యమూల అంటారు. ఇది పై భాగం అండి. కిటికీల మీద ఇప్పుడే సజ్జలు పోసి పెట్టుకున్నాము. ఎందుకంటే తర్వాత డబల్ డబల్ పని ఎందుకని ఇప్పుడే పోసుకుంటే గోడలకి వెళ్ళి వస్తే గట్టిగా ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే సలాకాలు వదిలిపెట్టి తర్వాత దాన్ని మెత్తుతారు. కానీ ఇలా చేస్తే బాగా గట్టిగా ఉంటుంది. ఇది తూర్పు. Gowrisetti Vijay Kumar, BTech civil engineer. మా ఫోన్ నంబర్ విజిటింగ్ కార్డులో ఇచ్చామండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి.